Hi friends, welcome to our Sonia and family channel. ఈరోజు మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆల్రెడీ ఈ వీడియోలో సగం దూరం ట్రావెల్ చేస్తున్నాము. అక్కడ బస్ స్టాప్ దగ్గర పిల్లలు టిఫిన్ చేస్తున్నారు. సో మేము జేబిఎస్ వచ్చి అక్కడి నుంచి యాదగిరిగుట్ట వెళ్తున్నాం అనమాట ఈరోజు. సో జర్నీలో ఉన్నాము. సో మేము ఉంటున్న ప్లేస్ దగ్గర నుంచి జేబిఎస్ వెళ్ళి అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ యాదగిరిగుట్ట బస్సులు దొరుకుతాయన్నమాట. సో జేబిఎస్ నుంచి యాదగిరిగుట్ట డైరెక్ట్ బస్సులు. సో ఈరోజు మేము యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది హైదరాబాద్ వచ్చాక ఒకే ఒక్కసారి వెళ్ళి చూసాము. దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ వరకు అవుతూ ఉండొచ్చు. సో ఇప్పుడు ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను. యాదగిరిగుట్ట వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఆటోలో కొండపైన ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసే ప్లేస్ అనమాట, ఇక్కడికి వచ్చాము. ఇక్కడే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకునే వాళ్ళందరూ ఇక్కడ ఆగి ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఒకటి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఇంకొకటి లెవెన్ హండ్రెడ్ ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ తీసుకుంటే మనకు అన్ని మెటీరియల్ వాళ్ళే ఇస్తారు. వ్రతానికి వ్రతానికి కావాల్సిన సామాగ్రి మొత్తం వాళ్ళే సమకూరుస్తారనమాట. సో ఫస్ట్ టైం మేము కూడా వ్రతం చేయించుకోవడం ఫస్ట్ టైం మాకు కూడా, కాబట్టి మొత్తానికి వచ్చి చేరుకున్నాము. ఇక్కడ ఇప్పుడు తక్కువ మందే ఉంటారు. శ్రావణ మాసం కార్తీక మాసంలో ఎక్కువ మంది ఉంటారనమాట. ఉదయాన్నే సిక్స్ థర్టీకి ఒక బ్యాచ్ ఉంటుంది, టెన్కి ఒక బ్యాచ్, అలాగే ట్వెల్వ్కి, మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి, ఇలా బ్యాచెస్ వైజ్ ఉంటుందన్నమాట. ఇక్కడ మేము లెవెన్ హండ్రెడ్ రూపీస్తో సామాన్ అంతా తీసుకున్నాం. ఇక్కడే స్నానం చేయడానికి, బట్టలు మార్చుకోవడానికి వసతి గదులు కూడా ఉన్నాయి. చాలా సౌకర్యంగా ఉంది కూడా. అక్కడ వ్రతం అది పూర్తి చేసుకొని నెక్స్ట్ అక్కడ నుంచి కొండపైకి యాదగిరి బస్ స్టేషన్కి బస్సులో చేరుకున్నాం. ఉచిత బస్సులు అన్నమాట. అక్కడికి చేరుకున్నాము. ఇక్కడ నుంచి దర్శనం అది చేసుకున్నాం. ఫోన్స్ అవి అలో ఉండవు. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఫోన్స్ తీసుకొని చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ అది నేను వీడియో తీశాను. అసలు దర్శనం అద్భుతంగా జరిగింది. ఎక్కువ కూడా భక్తులు రష్గా లేదనమాట. కరెక్ట్గా టైంకి వెళ్ళాము. వ్రతం అది పూర్తి చేసుకొని దర్శన భాగ్యం కలిగింది. ట్వెల్వ్ టు వన్ బ్రేక్ అనమాట. స్వామివారికి అన్న ప్రసాదం, నివేదించే టైము. సో ఈలోపు మేము వెళ్ళడం, దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. మేము వెళ్ళినప్పుడు, అప్పట్లో వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గరగా వెళ్ళి కొండ కింద గుహలో ఉంటారనమాట. ఆ స్వామివారిని దర్శించుకొని నా పాదాలకు నమస్కారం చేసుకున్నాం. ఇప్పుడు టెంపుల్ మొత్తం చాలా అభివృద్ధి చెందింది. అసలు చాలా అంటే చాలా చాలా బాగా నిర్మా నిర్మించారు. దర్శనం కూడా కొంచెం దూరం నుంచి జరుగుతుందన్నమాట. కానీ చాలా చక్కగా దర్శనం జరిగింది. చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా చక్కగా చూసారు. అక్కడే పక్కనే శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నాయి. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. చుట్టూ పచ్చని వాతావరణం, కొండ మీద స్వామి అండ్ ఆలయ నిర్మాణం అభివృద్ధి చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ నుంచి మేము తర్వాత సురేంద్రపురి వెళ్ళామన్నమాట. అది ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.